ఫ్రెండ్స్, మీకు వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లక్ష్మీ మిత్ర మళ్ళీ పిల్లల్ని వెతుక్కుంటూ కొండ మీద ఉన్న ఆంజనేయ స్వామి గుడి దగ్గరికి వస్తారు. ఈ లోపల పిల్లలు ఆంజనేయ స్వామికి మొక్కు చెల్లించేసి ఉంటారు. ఇక పిల్లలు ఇద్దరు అక్కడ నిల్చొని ఉంటే లక్ష్మి పరిగెత్తుకుంటూ పిల్లల దగ్గరికి వస్తుంది. నాతో మాట మాట్లాడకుండా మీరు ఎందుకు ఇలా వచ్చేసారు? మీకోసం మేము ఎంత కంగారు పడ్డాము, ఇప్పటికైనా కనిపించారు అని లక్ష్మి ఏడుస్తూ వాళ్ళని హగ్ చేసుకొని ఉంటుంది. అమ్మ, మీరు నాన్న ఎప్పటికీ కలిసి ఉండాలి అనే మొక్కు తీర్చుకోవడానికి మేము ఇక్కడికి వచ్చామమ్మ అని జున్ను చెప్తాడు. కానీ మాట కూడా చెప్పకుండా వస్తే ఎలా జున్ను అని లక్ష్మి అంటుంది. అప్పుడే జున్ను మిత్ర దగ్గరికి వచ్చి, నాన్న మీరు అమ్మని వదిలేయకండి నాన్న, మీరిద్దరు ఎప్పటికీ సంతోషంగా కలిసే ఉండాలి నాన్న, వదిలేయనని చెప్పండి నాన్న అని జున్ను మిత్ర చేతులని పట్టుకొని అడుగుతూ బతిమిలాడుతూ ఉంటాడు. అప్పుడే అక్కడికి మనీషా వచ్చి మిత్ర వెనకాలే నిల్చొని ఉంటూ ఉంటుంది. మీ అమ్మంటే నాకు ప్రాణము, మీ అమ్మని నేను ఎప్పటికీ కూడా వదిలేయను, జీవితాంతం మీ అమ్మకి తోనే కలిసి ఉంటాను. మీకు నాన్న ఒక్కరే, అలాగే అమ్మ కూడా ఒక్కరే ఉంటారు. నేను మనీషానే కాదు, జీవితంలో ఇంకెవరిని కూడా పెళ్లి చేసుకోను. నా భార్య కేవలం లక్ష్మి మాత్రమే, మీ అమ్మ మాత్రమే అని మిత్ర పిల్లలకి చెబుతూ ఉంటే ఇదంతా వింటున్న మనీషా ఏడుస్తూ ఉంటుంది. ఏంటి మిత్ర నా విషయంలో ఒక నిర్ణయం తీసుకున్నాడు అంటే ఇంకా నన్ను పెళ్లి చేసుకుంటాడు అని అనుకున్నాను, కానీ మిత్రేమో నన్ను పెళ్లి చేసుకోనని ఇలా చెప్పేస్తున్నాడు. లక్ష్మి నా ప్రాణమని చెబుతున్నాడు. మరి మిత్ర తీసుకున్న నిర్ణయం ఏంటి అన్నది ఆలోచిస్తుంది.